యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథములోని పదిహేడవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు ఆ ఏడు పాత్రలను పట్టుకునియున్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగూ చెప్పెను నీవిక్కడికి రమ్ము విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనుపరిచెదను భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి భూనివాసులు ఆమె వ్యభిచార మధ్యములో మత్తులైరి అప్పుడతడు ఆత్మవసుడనైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకుని ఏడు తలలను పది కొమ్ములను గల ఎర్రని మృగము మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణము గల వస్త్రము ధరించుకుని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఏహ్యమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన ఒక సువర్ణ పాత్రను తన చేత పట్టుకుని ఉండెను దాని నొసట దాని పేరు ఇలాగూ వ్రాయబడి ఉండెను మర్మము వేస్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికిని తల్లి అయిన మహాబబులోను మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తముచేతను మత్తిల్లియుండు చూచితిని నేను దాన్ని చూచి బహుగా ఆశ్చర్యపడగా ఆ దూత నాతో ఇట్లనెను నీవేలా ఆశ్చర్యపడితివి ఈ స్త్రీని గూర్చిన మర్మమును ఏడు తలలను పది కొమ్ములను కలిగి దాన్ని మోయిచున్న క్రూర మృగమును గూర్చిన మర్మమును నేను నీకు తెలిపెదను నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది నివాసులలో జగదుత్పత్తి జీవ జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు అయితే ముందుకు వచ్చునన్న సంగతి తెలుసుకుని ఆశ్చర్యపడుదురు ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడును ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు మరియు ఏడుగురు రాజులు కలరు ఐదుగురు కూలిపోయారు ఒకడున్నాడు కడమవాడు ఇంకనూ రాలేదు వచ్చినప్పుడు అతడు కొంచెము కాలముండవలెను ఉండినదియో ఇప్పుడు లేనిదియోనైనా ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడునయుండి తానే ఎనిమిదవ రాజగుచూ నాశనమునకు పోవును నీవు చూసిన ఆ పది కొమ్ములు పది మంది రాజులు వారిదివరకు రాజ్యమును పొందలేదు కానీ ఒక గడియ క్రూర మృగముతో కూడా రాజుల వలె అధికారము పొందుదురు వీరు ఏకాభిప్రాయము గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురుగాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునైయున్నందునను తనతో కూడా పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును మరియు ఆ దూత నాతో ఈలాగు చెప్పెను ఆ వేస్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను జనసమూహములను జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచితివే వారు ఆ వేశ్యను ద్వేషించి దానిని దిక్కు లేని దానిగాను దిగంబరిగాను చేసి దాని మాంసము భక్షించి అగ్నిచేత దానిని బొత్తిగా కాల్చివేతరు దేవుని మాటలు నెరవేరు వరకు వారు ఏకాభిప్రాయము గలవారై తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుట వలన తన సంకల్పము కొనసాగించునట్లు దేవుడు వారికి బుద్ధి పుట్టించెను మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలు ఆ మహాపట్టణమే ఇంతటితో యుహాను వ్రాసిన ప్రకటన గ్రంథములోని పదిహేడవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు పూర్తి చేయబడినవి